రెడ్డి కూడా గెలిచేశాడా?
మరి అరే ఎంత విజయంలో వాడు ఒక విజయం కాకపోతే ఎట్లా? ఎట్టకేలకి గెలుపు బాటలో సోమిరెడ్డి చంద్రబాబు.
అసలు నాకైతే ఆయనకి సీట్ ఇచ్చాడని కూడా నాకు తెలియదు. ఎందుకంటే అతన్ని తీసికట్టి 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 మాట్లాడారు ఇప్పటిదాకా. ప్రశాంత్ రెడ్డి కూడా గెలిచిందా కోవూరు?
అది 5 సార్లు ఓడి ఆరోసారి గెలిచాడు కాకాడి పైన.
లోకేష్ కూడా అంతే.
20 ఏళ్ళ తర్వాత విజయం. 20 ఏళ్ళ చరిత్ర కూడా వాళ్ళు తిరగ రాసేస్తారు.
సర్వేపల్లి.
ఏ 130 110 అనుకున్నా అంట సోమిరెడ్డి కూడా. 160 దాకా వెళ్ళిపోతుంది అనుకోలేదంట. ఇదంతా ప్రజలు చేశారు ఎలక్షన్, మేము చేయలేదు అంటున్నాడు.
అంతేగా, వాళ్ళ దగ్గర ఏముందని.
అదే మేమేం చేయలేదు, అంతా వాళ్ళే చేశారు. 132 7 19. అదే
132, అది 21, 21 21.
21 21. అదే
ఆ కేకే సర్వే ఎట్లా చెప్పాడు రా, కొండేటి కిరణ్ అంట వాడి పేరు.
అవును, వాడు భయంకరంగా వేసే లెక్క. 132 19 7.
లెక్కన వాడు పెద్ద తోపు అయిపోయాడు.
సూపర్ అయిపోయాడు అంతే. అసలు రాయలసీమ క్లీన్ స్వీప్ చేయడం మరీ దారుణం. రాయలసీమ క్లీన్ స్వీప్ మరీ దారుణం.
అది ఎవడు ఊహించలేదు. రాయలసీమ 40 అన్న గ్యారంటీ ఉంటాయి అనుకున్నారు.
అది 40 అన్నా గ్యారంటీ కానీ.
రెడ్లు కూడా తిరగబడ్డట్టు అయింది. రెడ్లు కూడా తిరగబడ్డారు లాస్ట్.
అవును,
బాగా తగ్గింది.
నచ్చలేదబ్బా, తీసి పక్కన వేసి నచ్చలా, jagan mohan reddy నచ్చలేదు, తీసి పక్కన పెట్టి
బీజేపీ 240.
నచ్చల ఊరికే ఇవ్వడం అనేది జనాలు రిసీవ్ చేసుకోవాలి.
అంతే. ఇస్తే ఘనమైన ఈ గడ్డ ఇస్తే ఘనంగా ఇస్తారబ్బా, లేదు నచ్చలేదంటే తీసి పక్కన పెట్టేస్తారు. అది ఆంధ్రాలో. అర్థమైందా?
అవును
కనీసం కేసీఆర్ నన్ను అన్నారు కానీ
కదా, కేసీఆర్ గౌరవనీయంగా తప్పుకున్నాడే బాబు.
గౌరవం ఉన్నాడు మంచి కదా.
jagan కూడా
అదే
సీఎంగా jagan సీఎంగా రిజైన్ చేశాడు.
రిజైన్ చేశారు.
చేశాడు, అయిపోయింది ఇప్పుడు. పాపం ఏమన్నారు శశి గారు?
వాస్తవాన్ని ఒప్పుకున్నాడు. చంద్రబాబు అనుభవం ముందు తేలిపోయిన jagan mohan reddy యొక్క రాజకీయం.
అయ్యో అదే అవును,
పవన్
మైనార్టీలు మొత్తం ఎవరైతే అనుకున్నాడో మొత్తం ఓడిపోయారు తెలుసా నీకు?
పవన్ కళ్యాణ్ ముందంట. మీ వాడు కూడా వెళ్ళిపోయాడా కర్నూలు ఇంతియాజ్?
అందరు వెళ్ళిపోయారు, అందరు వెళ్ళిపోయారు.
కళ్యాణ్ వల్లే మెయిన్.
పవన్ కళ్యాణ్ వల్లే జరిగిందంట ఈ భారీ ఉత్పాతం.
పక్కన అడిగా చెప్తారు అదే మాట తెలుసా? పవన్ కళ్యాణ్ వల్లే
పవన్ కళ్యాణ్ వల్లే.
మొత్తం ఓటమి, ఇంత భారీ ఓటమి అంట. పవన్ వేరేగా నిలబడి ఉంటే జగనే సీఎం.
ఓట్లు మళ్ళీ లాస్ట్
పవన్కి ఉప ముఖ్యమంత్రి పదవి అంట.
తీసుకోడు.
ఏది వద్దంటారు.
అవును.
అవును అవును
సెంటర్ మినిస్టర్ అంటే వీడు చెప్పింది అక్కడ ఆట.
అవును, అది ముందే.
శశి గారు ఏమంటున్నారా?
అక్కడ 21 కాదు 16, 18.
18.
ఇప్పుడు బీజేపీ ఎలా కాకుండా ఆపింది కదా. ఆ మూడు వచ్చేసి మళ్ళీ జనసేన వచ్చింది కదా. జనసేన రెండే ఎంపీ. ఆ రెండు కూడా కలపే కదా. అదే 18 అక్కడ సెంటర్లో
మొత్తానికి బిజినెస్ సెట్ అయింది.
సరే.
ఓకే, సెట్ అయింది బిజినెస్. ఏమంటారు ఇదే ఓవరాల్గా? ఇన్నాళ్ళ పాటు పడ్డ కష్టానికి ప్రతిఫలాన్ని వాళ్ళు చూశారు, ఇన్నాళ్ళ పాటు పడ్డ సుఖానికి
అదే
వీళ్ళు చూశారు.
బాగా కష్టపడ్డారు టీడీపీ వాళ్ళు.
ఏంటంటావు ఇది ఓవరాల్గా?
అసలు ఎన్ని ఓట్లు వచ్చా కూడా తెలియట్లే వీళ్ళకి, మరి దారుణం అయిపోయింది.
ఇది
ఎన్ని ఓట్లు వచ్చా కూడా తెలియట్లే. ఓటు శాతం అన్నా పెరిగిందా తగ్గిందా అని ఏమర్థం కాదు.
ఎవడో కడపలో ఒకటి చెప్పాడు రా, ఈసారి 15 కూడా రావు అతనికని ఒకటి చెప్పాడు కడపలో. నేను తొలిసారి నా మాట పులివెందుల్లో చెప్పాడు ఒకడు. వాడు చెప్పింది చెప్పినట్టు జరిగింది.
ఆయన శిల్పా చక్రపాణి కూడా గెలుస్తాడు, ఆయన ఓడిపోయాడు కదా.
ఎవరు? నంద్యాల.
శిల్పాడ నంద్యాల
అదే మనోడు అల్లు అర్జున్ పోయి చేసిన ప్రచారం, అది కూడా నిండా మునిగింది.
శిల్ప అది నిండా మునిగింది, అందరూ పోయింది.
అది ఈ రోజా ఆంటీ కూడా దిక్కు లేకుండా పోయింది.
అరకు వ్యాలీ ఒకటి, అనకాపల్లి ఒకటి.
రోజా ఆంటీ
రోజా అంటే గూసులో లేకుండా పోయినాడు.
రోజా లేకుండా అయిపోయింది, కొట్టుకుపోయింది.
తొక్కేసారు కదరా ఆమె.
కొట్టుకుపోయింది
కొట్టుకో.
నీ అదాన పడి.
అయ్యయ్యో, ఎంత ఘోరం జరిగిపోయిందనంటే మరీ దారుణం అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి మా ఇదంతా ఇది తీసి పక్కన పెట్టేశారు. కానీ ఎన్డీఏ ఇండియా వాళ్ళు పర్వాలేదు కదా, 230.
ఎంత?
ఓ 230 స్థానాలు. ఇది ఇక్కడ 20 తీసేస్తే వాళ్ళు ఇంకేముంది, కరెక్ట్గా వచ్చేసింది లెక్క. 20 తీస్తే 252.
అది కూడా చాలా కష్టంగా ఉంది.
అదే 400 అన్నాడుగా బీజేపీ. కర్ణాటక, రాజస్థాన్ బాగా తుడిచిపెట్టేసిందంట బీజేపీ, తెలుసా? అది కొవ్వూరు టీడీపీ అభ్యర్థి వెంకటేశ్వరరావు, అనపర్తి బీజేపీ అభ్యర్థి నల్లపల్లి గెలుపు. దారుణం అవుతుంది, ఎంత చేయాలో అర్థం కావట్లేదంట. ఏం చేద్దాం?
పాపం jagan నమ్ముకున్న వాళ్ళంతా పాపం ఒంటి చేత్తో గెలిపిస్తాడు అనుకున్నారు అందరూ.
అవును.
అందుకే అందరూ సలహాలు తీసుకోవాలి. నాకు హైట్ పిచ్చి ఉండకూడదు ఎప్పుడు
అవునవును. ఇంత మరీ ఒంటెత్తుగా చేయకూడదు.
కదా. అందరూ దిష్టి పడ్డాయి, అగుడు పడిపోయాడు.
ఓవర్ అయిపోయింది.
ఆ ఇసుక స్కామ్ అని, మద్యం స్కామ్ అని. మరి గుంటూరు కృష్ణ అయితే క్లీన్ స్ట్రీట్ గురు, ఒక్కటంటే ఒక్కటి సీట్ కూడా లేదు. హలో
ఏమైపోతారా ఈ వేణుస్వామి?
కలిపి అయిపోయేవాడి అడ్రస్ లేదు. వేణుస్వామి ఏమైపోయాడు పాపం.
ఇందాక పాపం క్షమాపణ చెప్తూ
ఇచ్చాడా? రిలీజ్ చేసాడా వీడియో?
చెప్తూ
పంచగ్రహ కూటమి గెలిపించిందే చంద్రబాబుని. 9వ తారీఖు ప్రమాణ స్వీకారం చంద్రబాబు నాయుడు అమరావతిలో. మళ్ళీ పట్టింది అమరావతికి చాలా రోజుల తర్వాత. పాప విడదల రజని ఆఫీసును పగలగొట్టేశారు నాకు.
అయ్యయ్యో! ఎందుకు?
అరాచకం స్టార్ట్ చేశారు అప్పుడే, అరాచకం స్టార్ట్ చేశారు. ఇంకా వీళ్ళు ఎవరిని బతకలేరు పాపం.
నీకు నేనొకటి చెప్పనా? నేనొకటి చెప్పనా? నువ్వు నీ జాగ్రత్తలో ఉండాలి తప్ప వాడెవడికో నీ జాగ్రత్తను అప్పగించకూడదు.
అదే అవును, అదే అట్లే అయిపోయింది పరిస్థితి. అక్కడ మోడీ గురించి కొంచెం
వాడెవడినో నువ్వు నమ్మకూడదు. వాడెవడినో నువ్వు నమ్మకూడదు. జనాన్ని నమ్మాడు.
అదే నమ్మాడు పాపం. షర్మిల కన్నా రాజ్యసభ ఇచ్చేటట్టున్నారు వాళ్ళు. 227 వచ్చింది కదా, 297, 227. ఈ అదర్స్ కలిస్తే 240 దాకా అయిపోద్ది. అది అదర్స్ 19 మంది గెలిచినారు. వాళ్ళు పోయి కాంగ్రెస్లో కలిస్తే అయిపోద్ది. ఎడ్జ్లో ఉన్నాడయ్యా. నెక్స్ట్ ఏందన్నాడు కథ?
ఇప్పటికింతే. నెక్స్ట్ నెక్స్ట్ నాకు ఉదయాన్నే ప్రొఫెసర్ నాగేశ్వర్ మాటలు ఏ కోణంలో ఎప్పుడు ఏమన్నాడో తెలియదు కానీ ఒక మాట అన్నాడు.
ఏమని?
పోస్టల్ బ్యాలెట్లు చూసి ఇదే ఫ్లో కొనసాగితే మనమంతా ఒక సంవత్సరం పాటు పక్క కూర్చొని రాజకీయాలేంటో మళ్ళీ కొత్తగా నేర్చుకోవాలి.
అవును
అదే
అన్నాడు.
అది అట్లాగా jagan mohan reddy తనకి తెలిసిన రాజకీయము వేరు. అది ఇప్పటి వరకు ఇదే అడ్వాన్స్ రాజకీయం అనుకున్నారు. ఇప్పుడు కొత్త రాజకీయం ఇప్పుడు తెలుసుకోవాలి.
అవునులే.
తెలుసుకొని మళ్ళీ జనాల లోపలికి రావాలి.
అవునులే.
అప్పుడు నేను రియలైజ్ అయ్యాను అని చెప్పి అతను కూర్చొని బాధపడితే ఏమన్నా రాజకీయం సానుకూల పడుతుందేమో, లేకపోతే అతని లైఫ్కి ఇదే ఉచ్చ దశ, ఇదే నీచ దశ అయిపోద్ది అంతే.
అవును.
ఇంకా అంతకన్నా వేరే కోలుకునే అవకాశం ఉండకపోవచ్చు. అయితే చూడు ఏం జరుగుద్దంటే బాగా చెప్తాను, ఆ చంద్రబాబు ఒక్కొక్కటి కీలు విరచడం మొదలు పెడతాడు జనాన్ని.
60.
అదంతా మొదలుపెట్టిందంతా జగన్ని తిరిగి అరే వాడు పాపం ఎంత బాగా చేశాడే అని జనం అనుకోని మొదలుపెట్టి నిదానంగా అతన్ని నమ్మడము, అతనే గొప్పోడు అనే అభిప్రాయం.
అవునులే.
ఇప్పుడే చూడు, ఎన్డీఏ కూటమిలో గెలిచాడా కేసీ వేణుగోపాలు? చంద్రబాబు ఇంట్లో ఉంటున్నాడా? మంతనాలు చేస్తున్నాడా? ఇప్పుడు కానీ కాంగ్రెస్ వైపుకి ఇతను కానీ పోయాడు అనుకో, అక్కడి నుంచి మొదలవుద్ది చంద్రబాబు నీచ రాజకీయం ప్రస్థానం మళ్ళీ
అవునులే.
అక్కడ అంతే. అప్పుడు మళ్ళీ జగన్ని అరే jagan అనేవాడే హుందాగున్నాడు కదా అని మళ్ళీ మొదలయ్యి ఇతనికి క్రేజ్ తీసుకొస్తుంది. చంద్రబాబు తప్పులు జగన్కి క్రేజ్కి కారణమవుతాయి, గుర్తుపెట్టుకో. చంద్రబాబు చేయబోయే తప్పు ప్రతి తప్పు చేస్తాడు అతను.
అవును అవును.
రాజకీయాల్లో ఇప్పటి వరకు చెయ్యని తప్పు లేదు, ప్రతి తప్పు చేస్తాడు. మనిషిని హతమార్చడం దగ్గర నుంచి, పక్కకు లాగేయడం దగ్గర నుంచి, నమ్మక ద్రోహాల దగ్గర నుంచి ఎవ్రీథింగ్ చేస్తాడు. అలాగైతేనే మనం బతుకుంటామని నమ్ముతాడు. అది
అదేలే,
అది జరుగుద్ది
చూద్దాం ఇంకా 5 ఏళ్ళు గమ్మున ఉండడమే.
అంతే. నీకేం ఇంకా వాయిస్ అంటే నిదానంగా పికప్ అవుతావు నువ్వు. నీ వాయిస్ ఎట్లా పికప్ అవుద్దంటే వాడు చేసే ప్రతి తప్పును చూసి నేను అబ్బా వీడు ఎంత బాగా చేశాడురా అనుకుంటా.
అవునులే.
అదే నీ ప్లస్ పాయింట్ కాబోతుంది. జగన్ని కాపాడే అంశం అదే. ఇకపై చంద్రబాబు చేసే ప్రతి నీచపు రాజకీయం జగన్మోహన్ రెడ్డిని కాపు కాసుకుంటూ వస్తుంది.
అదే.
దానిలో తిరిగేలేదు.
అదే
పోను పోను అది మరింత పెరిగి పెద్దది.
అదేలే.